హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో మల్టీగ్రెయిన్ ఆటా పిండి అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ మల్టీగ్రెయిన్ పిండితో మనం చపాతీలు, పూరీలు, దోశలు వేసుకున్న చాలా బాగుంటాయండి. ఓన్లీ మనం గోధుమ పిండే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటామండి. అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, గ్లూటెన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలా ఓన్లీ గోధుమ పిండే కాకుండా ఇలా మల్టీగ్రెయిన్స్తో పిండి ఆడించుకున్నామంటే కార్బోహైడ్రేట్స్ తగ్గి ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇలా మల్టీగ్రెయిన్తో చేసిన చపాతీలు తిన్నారంటే హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలి, బరువు తగ్గాలి అనుకుంటే కనుక ఇలా మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు చేసుకుని తిన్నా కూడా చక్కగా బరువు అనేది తగ్గుతారనమాట. ఇలా అన్ని రకాలు వేసి నెలంతటికి సరిపడేలాగా పిండి పట్టించుకున్నామంటే పుల్కాలు చేసుకున్న, చపాతీలు చేసుకున్న చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ఇక్కడ రెండు కేజీలు గోధుమలను అయితే తీసుకున్నానండి. ఈ రెండు కేజీల గోధుమలకి నేను వంద గ్రాములు మొక్కజొన్న గింజలను అయితే తీసుకుంటున్నాను. ఈ మొక్కజొన్నలు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నేనైతే వంద గ్రాములు తీసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా తీసుకున్న మొక్కజొన్న పిండిలో జిగురు అనేది చాలా తక్కువగా ఉంటుంది. చపాతీలు మనకు చేసుకునేటప్పుడు విడిపోతాయి ఎక్కువగా వేసుకున్న. అదే గ్లాస్తో నేను తెల్ల జొన్నలు అయితే తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే మనం అన్నీ కొలుచుకుంటామో అదే గ్లాస్తో అన్నీ కొలుచుకుని వేసుకోవాలి. ఒక గ్లాస్తో రాగులు కూడా వేసుకోవాలి. నేను ఇందులో మొక్కజొన్నలు, తెల్ల జొన్నలు, రాగులు మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకునేవి పావు గ్లాసు ఉలవలు తీసుకున్నానండి, హార్స్ గ్రామ్ అనమాట. ఈ ఉలవలు వేసుకోవటం వల్ల చాలా బలం అనమాట. ఇందులోకి నేను పావు గ్లాస్ వరకు కిడ్నీ బీన్స్ అయితే వేసుకున్నానండి. అంటే ఒక ఇరవై ఐదు కిడ్నీ బీన్స్ గింజల వరకు వేసుకోవచ్చు అనమాట. ఈ కిడ్నీ బీన్స్ ప్లేస్లో మీరు సోయా బీన్స్ అయినా వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుని శుభ్రంగా ఒక రెండు సార్లు నీళ్లు పోసుకుని కడుక్కోవాలి. ఇందులో మనకు తెలియకుండానే చాలా డస్ట్ ఉంటుందండి, రాగుల్లోను, జొన్నల్లోను, గోధుమల్లోనూ. మనం ఇలా నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసుకుంటే ఆ మురికంతా వచ్చేస్తుంది. మల్టీగ్రెయిన్ పిండి మనకు బయట ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఇంత కష్టపడి చేసుకోవాలని అనుకోవచ్చండి. బయట దొరికే మల్టీగ్రెయిన్ పిండి మనకి అందులో ఎన్ని రకాల పోషకాలు ఉంటాయో మనకి తెలియదండి. అది పిండి ఆడేసి వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ శాతం గోధుమ పిండే ఉంటుందండి. కన్వా మల్టీగ్రెయిన్స్ అన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. మనం ఇంట్లో ఇలా కొలత ప్రకారం చేసుకున్నామంటే అన్ని పోషకాలు సమంగా అందుతాయి. మరి మల్టీగ్రెయిన్స్ ఎక్కువగా వేసుకున్న మనకి చపాతీలు అనేవి సరిగ్గా రావన్నమాట. కొలత ప్రకారంగా వేసుకుంటే మనం చపాతీలైనా పూరీలైనా కూడా చక్కగా వస్తాయి. ఇలా అన్నీ స్ట్రెయిన్ చేసేసుకొని వాటర్ అంతా కిందకి డ్రైన్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ డ్రైన్ అయిపోయిన తర్వాత బాగా గట్టిగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు చేసుకోవాలండి ఈ పిండిని. ఇలా మనం స్ట్రెయిన్ అయిన తర్వాత ఒక క్లాత్ పైన ఎండలో వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక రెండు రోజులు మూడు రోజులైనా బాగా ఎండితే మనకి ఈ పిండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మరి సరిగ్గా ఎండకపోతే కనుక త్వరగా పురుగు పట్టేసి పిండి పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. బాగా ఎండిన తర్వాతే మనం పిండి పట్టించుకోవాలి. నాకు ఇవి బాగా ఎండిపోయినాయండి. మూడు రోజులైతే బాగా ఎండబెట్టుకున్నాను. ఎండిన తర్వాత ముందుగా మనం ఏ గ్లాస్తో అయితే అన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు ఓట్స్ కూడా వేసుకోవాలి. ఓట్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకి వెయిట్ లాస్ అవటానికైనా షుగర్ కంట్రోల్లో ఉండటానికైనా ఈ ఓట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకుని మనం మిల్లు పట్టించుకోవాలి. మీకు అందుబాటులో పిండి పట్టించుకునే మిల్లు ఉంటే ఆ మిల్లు దగ్గరైనా ఆడించుకోవచ్చు, లేకపోతే మిక్సీలోనే వేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకుంటే కనుక జల్లించుకోవాలి. అదే కనుక మిల్లులో పట్టించుకున్నామంటే మనకి జల్లించుకునే అవసరమే ఉండదన్నమాట. చాలా మెత్తగా అయితే వస్తుంది. నేను జల్లించకుండానే చపాతీ పిండి కలుపుకుంటున్నానండి. ఈ కలిపిన పిండితోటి పూరీలు చపాతీలు కూడా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. మనకి పిండి ఎంత కావాలో మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చపాతీ పిండిలో ఉప్పు తక్కువగానే వేసుకోవచ్చండి, మనం కర్రీ వేసుకొని తింటాం కాబట్టి. ఇందులోకి మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదే మాదిరిగా కలుపుకోవాలి. ఇలా మనం సాఫ్ట్గా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీలు చాలా మెత్తగా వస్తాయి. కాకపోతే మనం ఇందులో అన్ని రకాల పిండులు వేసి కలుపుకున్నాం కాబట్టి మనకి వాటర్ కూడా తక్కువగానే పడుతుందండి. త్వరగా సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట పిండి. ఇలా చపాతీ ముద్దని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని రకాల మల్టీగ్రెయిన్స్ వేసి మనం పిండి పట్టించుకున్నామంటే మనం ఇన్స్టెంట్గా దోశలు కూడా వేసుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు, పూరీలు చేసుకోవచ్చు అండి. ఇలా మల్టీగ్రెయిన్తో చేసిన ఏ బ్రేక్ఫాస్ట్ అయినా కూడా చాలా హెల్దీ అనమాట. పిల్లలకి పిండితో చేసిన చపాతీలైనా పుల్కాలైనా దోశలైనా ఏది చేసి ఇచ్చినా కూడా ఉక్కులాగా బలంగా ఉంటారండి. పిల్లలే కాదండి, ముసలి వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా తినొచ్చు అనమాట. ముసలి వాళ్ళు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చపాతీలు తిన్నా చక్కగా తినేస్తారు. ఇలా ఒకే పిండితో మనం మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చండి. ఇది సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంచుకోవచ్చు ఈ పిండిని. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న చపాతీ పిండితో నేను పూరీలు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం పూరీలు చేసుకోవాలంటే కనుక వాటర్ తోటే కలుపుకోవాలి. నేను అందుకని చెప్పి చపాతీలైనా పూరీలైనా కూడా వాటర్ తోటే కలిపి చూపిస్తున్నానండి. వాటర్తో కలుపుకున్నా కూడా మనం అన్ని రకాలు వేసుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తాయి. మీకు ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకుంటే కనుక చపాతీ పిండి అయితే కనుక పాలు వేసి కలుపుకున్న కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి.
అదే కనుక పూరీలు అయితే పాలు వేయకుండా వాటర్ తోటే కలుపుకోవాలి. మనం ఇప్పుడు పూరీలు చేసుకుంటున్నాం కాబట్టి మరీ పలుచగా కాకుండా కొంచెం మరీ మందంగా కాకుండా ఉండేలాగా పూరీలు మనం ఎలా అయితే చేసుకుంటామో అదే మాదిరిగా చేసుకోవాలి. పుల్కా, చపాతీ, పూరి, దోశ కాకుండా ఈ పిండితో మనం జావ పెట్టుకుని సమ్మర్లో కొంచెం మజ్జిగ వేసుకు తాగినా కూడా చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పూరీలను అయితే ఒత్తుకున్నామండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పూరీలు అయితే ఎలా ఫ్రై చేసుకుంటామో అదే మాదిరిగా ఫ్రై చేసుకోవాలి. కాకపోతే ఇది మరీ ఎక్కువ సాగకుండా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పూరి చపాతీ చేసుకున్న పూరీ చేసుకున్న చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే చిరిగిపోతుంది అనమాట చేసుకునేటప్పుడు. చాలా బాగా పొంగినాయి కదండి పూరీలు, చక్కగా పొంగినాయి అనమాట. చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయి పూరీలు అయితే. ఒకేసారి పూరీలన్నీ ఒత్తి పక్కన పెట్టుకున్నామంటే అన్నీ కూడా ఆయిల్ బాగా హీట్ చేసుకున్న తర్వాత పూరీలు వేసుకోవాలి. ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని పూరీ కర్రీ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నేను పూరీ కర్రీ, చపాతీ కర్రీ కూడా రెండు కూడా ఒకటే కర్రీ చూపిస్తున్నాను. ఆలూ కర్రీ అనమాట. మన ఛానల్లో కూడా ఈ పొటాటో కర్రీ ఉంది, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. చూడండి, ఒక చేతితో ఇలా తుంచితే చిరిగిపోతుంది అనమాట పూరి, అంత సాఫ్ట్గా ఉంది. అలా అని ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవండి, చాలా ఆయిల్ తక్కువగానే ఉంటుంది. చూసారు కదండి, మల్టీగ్రెయిన్ పిండితో పూరీలు చక్కగా వచ్చినాయి. ఇప్పుడు మనం చపాతీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కలిపి పెట్టుకున్న పిండితో మనం పూరీలు చేసుకున్నాం కదండి, మిగిలిన పిండితో ఇప్పుడు చపాతీలు చేసుకుందాము. చపాతీలు కూడా ఎలా చేసుకోవాలో తెలుసు కదండి. నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని రౌండ్గా చేసుకుని మనం కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకొని మనం చపాతీలు అయితే ఎలా ఒత్తుకుంటామో అప్పడాల కర్రతోటి అదే మాదిరిగా చపాతీలను కూడా ఒత్తుకోవాలి. పూరీలా కాకుండా పూరీ అయితే కొంచెం మందంగా చేసుకుంటాము, అదే చపాతీ అయితే కొంచెం తాటగా పలుచగా చేసుకోవాలి. ఎంతవరకు సాగితే అంతవరకు ఈ చపాతీలను అయితే ఒత్తుకోవాలి. మరీ ఎక్కువగా చేసుకున్న చిరిగిపోతాయండి. ఈ చపాతీ పిండిలో జిగురుతనం తక్కువగా ఉంటుంది, మల్టీగ్రెయిన్ పిండి కాబట్టి ఇది. మధ్య మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూ చేసుకుంటే మనకి చపాతీలు చక్కగా సాగుతాయి అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అయితే చపాతీలు చేసుకోవాలి. పొడిపిండి ఎక్కువగా వేసుకుంటే మనకి చపాతీలు సాగుతాయి. పొడిపిండి ఎక్స్ట్రా ఉంటే కనుక చపాతీలు చేసిన తర్వాత అటు ఇటు మనం చేతితో తిప్పితే చే పొడిపిండి అంతా రాలిపోతుందనమాట. స్టవ్ మీద పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత చపాతీని వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి. ఒకసారి అటు ఇటు కాల్చుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి.
మీకు పుల్కాల్లా కావాలంటే ఆయిల్ వేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చపాతీలు చక్కగా వేగుతాయి అన్నమాట. ఆయిల్ వేయకపోయినా కూడా పుల్కాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం బరువు తగ్గాలి అనుకుంటే కనుక ఆయిల్ నెయ్యి వేయకుండా పుల్కాల్లా కాల్చుకోండి. అదే కనుక పిల్లలకి మనం చపాతీలు చేసి పెట్టాలంటే నేతితో కానీ వెన్నతో కానీ బటర్తో కానీ చేసి పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కనుక చేసి పెట్టామంటే అన్ని రకాల పోషకాలు కూడా చక్కగా అందుతాయండి. ఇలా మనం చేసి పెట్టామంటే మార్నింగ్ టిఫిన్గా పెట్టినా ఈవినింగ్ స్నాక్గా పెట్టినా ఎలా అయినా పెట్టవచ్చు అనమాట. మనం దోశల పిండిలాగా పిండి వేసి కలుపుకోవాలి అంటే కనుక కొంచెం పిండి వేసుకుని అందులో పెరుగు వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ తురుము అన్నీ వేసుకుని మనం దోశల పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకుని మనం దోశల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, చపాతీలు కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఈ చపాతీల్లో కూడా నేను పొటాటో కర్రీతోటే సర్వ్ చేస్తున్నానండి. మనం బంగాళదుంప కర్రీ అనే కాదు, ఏ కర్రీ అయినా చేసుకోవచ్చండి. పుల్కాల్లోకైనా చపాతీల్లోకైనా ఏ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చేతితో నలిపితే చక్కగా మౌల్డ్ అయిపోతున్నాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా వచ్చినాయండి చపాతీలు అయితే. మనం ఆయిల్ వేసి కాల్చుకున్న ఆయిల్ వేయకుండా కాల్చుకున్నా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. మల్టీగ్రెయిన్తో చేసిన ఈ రెండు రకాల రెసిపీలు మీకు నచ్చినాయి అని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.